నమస్కారం. ఈ రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అలాగే రాష్ట్ర పురపాలక శాఖ మంత్రులు కూడా మున్సిపాలిటీలు డెవలప్మెంట్ చేయాలి, అలాగే అర్బన్ డెవలప్మెంట్ అథారిటీలను కూడా పటిష్టం చేయాలని చెప్పి ఒక ఆలోచనతో ఈరోజు నెల్లూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ అందరం కూడా శాసనసభ్యులు అందరం కూడా కలిసి గౌరవ మంత్రి గారి సమక్షంలో ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మా కందుకూరు పట్టణంలో కూడా గత ప్రభుత్వంలో ఎంఐజీ లేఅవుట్ వేసారే కానీ దాంట్లో ఎక్కడా కూడా మౌలిక వసతులు కల్పించకుండా, అలాగే మున్సిపాలిటీ అభివృద్ధి కూడా ఎక్కడా కూడా కొంచెం కూడా ముందుకు పోని పరిస్థితి. గౌరవ మంత్రి వాళ్ళు మా ఎంఐజీ లేఅవుట్లో కొంచెం ఎండోమెంట్ ప్రాబ్లం ఉన్నా కూడా ఈ దగ్గరుండి క్లియర్ చేయించి ఈరోజు మా పట్టణం అభివృద్ధిలో ఆయన పాత్ర కీలకంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు మా అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ సమీక్ష సమావేశంలో కూడా మా లేఅవుట్ డెవలప్మెంట్స్, అలాగే రేపు అది ఏ విధంగా సేల్ చేయాలి, అర్బన్ డెవలప్మెంట్ అథారిటీని ఏ విధంగా పటిష్టం చేయాలి, వచ్చే అమౌంట్ని దాన్ని ఏ విధంగా ఆ ఎక్స్పెండిచర్ ఖర్చు పెట్టాలనే దానిలో భాగంగా ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు మీరు అందరూ కూడా ఈ ప్రభుత్వానికి ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, అలాగే పట్టణాలను ఏ విధంగా అభివృద్ధి చేయాలనే ఆలోచనతోనే ఈ ప్రభుత్వం ముందుకు పోతాం. దానికి మంత్రివర్యులు నారాయణ గారి సహాయ సహకారాలతో ఈ రాష్ట్రం పురపాలక శాఖ కూడా మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు. అనేక ఈ ఎల్ఆర్ఎస్, బీఆర్ఎస్ కూడా ఏవైతే అనాథరైజ్డ్ లేఅవుట్లు ఉన్నాయో వాళ్ళు కూడా ముందుకు వచ్చి అభివృద్ధిలో భాగస్వాములై అనాథరైజ్డ్ లేఅవుట్లు అయిన తర్వాత మళ్ళీ ఇబ్బందులు లేకుండా ఉండేదానికోసం ఈ ప్రభుత్వం ఒక మంచి ఆలోచన తీసుకుంది. అందరూ కూడా ఎవరైతే ప్లాట్స్ కొనుక్కున్నారో వాళ్ళందరూ కూడా ఈ అప్రూవల్ లేని లేఅవుట్లో కొన్న వాళ్ళందరూ కూడా ఈ బీఆర్ఎస్కి ఎల్ఆర్ఎస్ కంప్లీట్ చేసుకొని బిల్డింగ్స్ కూడా ముందుకొచ్చి ప్రభుత్వానికి సహకార సహకారాలు అందించాలి. అలాగే మీరు కూడా వన్స్ ఒకసారి లేఅవుట్లో కొన్న వాళ్ళు ఎల్ఆర్ఎస్, అలాగే బిల్డింగ్ పర్మిషన్ లేకున్న వాళ్ళు బీఆర్ఎస్ కంప్లీట్ చేసుకుంటే మీరు కూడా మీ ఆస్తిని పటిష్టంగా అదే భద్రత చేసుకున్న వాళ్ళు కూడా అవుతారని చెప్పి మీరు దీనికి ముందుకు రావాలని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకము రెండు వేల ఇరవై సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం G O M S number one thirty four M A and U D శాఖ తేదీ ఇరవై ఆరు ఏడు రెండు వేల పదిహేను ద్వారా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు ఎల్ఆర్ఎస్ రెండు వేల ఇరవైకును విడుదల చేసింది. ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదుకు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకొనగలరు. ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుండి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు L R S D T C P dot A P dot G O V dot in అనే పోర్టల్ ద్వారా పదివేల రూపాయలు మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. ఫోర్ థౌజండ్ స్క్వేర్ సెంటీమీటర్స్ లేదా నాలుగు వేల ఏడు వందల ఎనభై మూడు చదరపు గజాల లోపు విస్తీర్ణము గల వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకునవచ్చు. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లలో టెన్ పర్సెంట్ ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్లో fourteen percent open space charges చెల్లించేవారు ఇప్పుడు seven percent open space charges చెల్లించవలెను. నలభై ఐదు రోజులలో తేదీ పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో టెన్ పర్సెంట్ రాయితీ. నలభై ఐదు రోజుల నుంచి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో ఫైవ్ పర్సెంట్ రాయితీ. తొంభై రోజులలో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని ట్వంటీ టూ ఏ రిజిస్టర్ నిషేధిత రిజిస్టరులో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకున్నటకు Nellore urban development authority Nellore కార్యాలయమునందు town planning విభాగమును సంప్రదించవలెను. ఇట్లు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నుడా చైర్మన్ మరియు K Karthik I A S vice chairman NUDA.